తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై విచారణ జరుగుతోంది. ఉదయం 11 గంటల నుంచి ఇప్పటి వరకు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పిటిషన్పై విచారణ జరిగింది. ఇక కాసేపట్లో మరొక ఎమ్మెల్యే సంజయ్ పిటిషన్పై విచారణ చేయనున్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్. రైట్, తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై విచారణ జరుగుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి మనకు అందిస్తారు. చారి,
సుప్రీంకోర్టు అనర్హత పిటిషన్లకు విచారణకు సంబంధించి వెంటనే క్లియర్ చేయాలని కొంత గడువు ఇచ్చింది. ఆ గడువు కూడా ముగిసింది. అయితే స్పీకర్ కార్యాలయం కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ని దాఖలు చేసింది, కొంత సమయం కావాలి అని. ఈ నేపథ్యంలో అనర్హత పిటిషన్ని ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ ప్రస్తుతం కొనసాగుతుంది. ఈరోజు ఉదయం 11 గంటలకు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ మీద విచారణ కొనసాగింది. సుమారు 4 గంటలకు పైచిలుకు ఒక పిటిషన్ మీదనే విచారణ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మరి కాసేపట్లో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ మీద విచారణ ప్రారంభం కాబోతుంది. 4.5 గంటల పాటు గతంలో జరిగినటువంటి విచారణల మాదిరిగానే మొదట ఫిర్యాదుదారికి సంబంధించినటువంటి అడ్వకేటు, పార్టీ మారినటువంటి అడ్వకేట్కి సంబంధించిన మధ్య క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఆ తర్వాత ఎమ్మెల్యే పార్టీ మారారు అని విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్లతో క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఇదే సుమారు 4.5 గంటల పాటు తెల్లం వెంకట్రావుకు సంబంధించినటువంటి పిటిషన్ మీదనే విచారణ జరిగింది. మరి కాసేపట్లో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి, డాక్టర్ సంజయ్కి సంబంధించినటువంటి పిటిషన్ని విచారించబోతున్నారు. ఎడతెరిపి లేకుండా కొనసాగుతున్నటువంటి ఈ విచారణలకు సంబంధించినటువంటి అంశాలను కనుక చూస్తే స్పీకర్ ఈ పిటిషన్ల మీద ఎప్పటి వరకు నిర్ణయం తీసుకుంటారనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినప్పటికీ ప్రస్తుతానికి 4 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పిటిషన్ విచారణ ముగిసింది. మరో 4 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది. ఒకవైపు దానం నాగేందర్ అలాగే కడియం శ్రీహరికి సంబంధించినటువంటి పిటిషన్ల విచారణకు ఇంకా రాలేదు. వాళ్ళు స్పీకర్ ఇచ్చినటువంటి నోటీస్కి కూడా ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు. కాబట్టి ఆ ఇద్దరు సంబంధించినటువంటి అంశం కొంత సస్పెన్స్ కొనసాగుతుంది. వాళ్ళ అనర్హత పిటిషన్కి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుందా, లేదంటే అనర్హత పిటిషన్లకు సంబంధించినటువంటి విచారణ రాకముందే వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనేటువంటి చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుంది. మొత్తానికి అనర్హత పిటిషన్లకు సంబంధించినటువంటి విచారణ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ 4 ఎమ్మెల్యేలకు విచారణ ముగిసింది, మరో 4 ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీనికి ఎంత గడువు ఉంటుంది ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పటివరకు అయితే క్లారిటీ రాలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
కోర్టు ధిక్కరణ కింద స్పీకర్ మీద చర్య తీసుకోవాలనేటువంటి అప్పీల్ని కూడా వాళ్ళు చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. ఒకవైపు స్పీకరు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వేసినటువంటి పిటిషన్ని కూడా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి వీటికి సంబంధించి 1-2 రోజుల్లో సుప్రీంకోర్టు ముందుకు మళ్ళీ బెంచ్ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంతలో స్పీకర్ తన పని విచారణ వచ్చినటువంటి పిటిషన్లన్నింటిని కూడా విచారణ చేస్తూ ఉన్నారు.
ఓకే చారి.